అందరికీ నమస్తే. ప్రాచీన భారతానికి మీకందరికీ సుస్వాగతం. ప్రాచీన భారతంలో ఉన్న ఆహారపు అలవాట్లు, అలాగే జీవనశైలి, అప్పటి ఆడవాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు అంటే ఆ స్త్రీ ఎంత సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండేది, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి విషయాలను, అద్భుతాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ అసలైన ఫెమినిస్ట్ ఎవరు, సీతాదేవి ఏనా అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఇంత మంచి ప్రాచీన భారతపు విషయాల్ని మనకి అందజేస్తున్న ఈ ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ, చెప్పండి అమ్మా.
నమస్కారం అమ్మా.
ఇది చాలా ఎంతూజియాజంగా ఉంది నాకు ఈ టాపిక్ గురించి. ఫెమినిస్ట్ అసలు ఈ వర్డ్ వింటేనే చాలా
అంటే ఏదో దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఓకే,
సో సీతాదేవి ఆవిడ ఫస్ట్ అసలు అసలైన ఫెమినిస్ట్ అంటేనే, ఫెమినిస్ట్ అనే వర్డ్ వింటేనే సీతాదేవి అనేది గుర్తొస్తూ ఉంటుంది.
ఎస్,
ఇది ఎట్లా ఏంటి ఒకసారి చెప్పండి వివరం.
తప్పకుండా. ఇది మన ఛానల్లో నేను ఇది మొద మొదటిసారి చెప్పడం.
అవును,
వేరే ఒక ఛానల్లో యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఒకసారి చెప్పాను, నేనే చెప్పాను.
మీరే చెప్పారు.
తర్వాత అంతర్జాతీయ వేదికల మీద ఒక రెండు మూడు సార్లు స్పీచెస్లో ఇది చెప్పాను.
ఓ
చాలా బాగా లైక్ చేశారు అందరూ. కాకపోతే అక్కడున్నా కూడా మన ఇండియన్స్, ఫారినర్స్ అందరూ లైక్ చేశారు. మరి ఇక్కడ ఎలా ఉంటుందో లైకింగ్ తెలియదు. మరి అయినప్పటికీ చెప్పుకుని తలచుకోవాల్సిన నైతిక బాధ్యత ప్రతి స్త్రీకి కూడా ఉంది.
అవును
మన ప్రాచీన భారతంలోకి మీ అందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. ఇక మన ప్రాచీన హైందవ సనాతన సంస్కృతి పథాన్ని మరింత మరింతగా ముందుకు నడిపించవలసిందిగా, కలిసి నడవాల్సిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్. ఇప్పుడు సీతాదేవి ఫెమినిస్ట్. నా వాదన ఒకటే, సీతాదేవి నంబర్ వన్ ఫెమినిస్ట్. చాలామంది తెలియక ఆనాడు అడవుల్లో రాముడు వదిలేసినప్పుడు సీతాదేవి నోరు తెరిచి ఉంటే అంటారు.
అని అంటారు.
నింద వేసినప్పుడు సీతమ్మ మాట్లాడు ఉంటే అంటారు. తెలిసి తెలియక మాట్లాడే మాట్లాడండి.
హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే సీతాదేవి అంత ఫెమినిస్ట్ ఇంకెవ్వరూ లేరు.
హ్మ్.
పది నిమిషాల్లో ఈ విషయం చెప్పడం కష్టమైనా I try my level best.
Okay.
ఏంటంటే సీతాదేవి ఎంత ఫెమినిస్టు అంటే ఆవిడకున్న స్వాభిమానం అంటే సెల్ఫ్ రెస్పెక్ట్, స్వాతిశయం, ఆవిడకున్నటువంటి తన మీద తనకున్న విశ్వాసం ఏ రేంజ్లో ఉంది అనడానికి వాల్మీకి రామాయణంలో ఒక అంశం ఉందండి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అది చదువుకున్న పెద్ద పెద్దలందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, నాలాంటి వాళ్ళందరికీ నేను చెప్తున్నాను అంతే.
హ్మ్.
అది ఏంటంటేనండి, అడవికి వెళ్ళడానికి రామచంద్రమూర్తి రెడీగా ఉంటాడు, నారవస్త్రాలు కట్టుకుని రెడీ అవుతాడనమాట.
హ్మ్. హ్మ్.
ముగ్గురు తల్లులకి చెబుతాడు. వెంట లక్ష్మణుడు బయలుదేరుతాడు.
హ్మ్.
బయలుదేరి అన్నలేందే నేను ఉండను, నేను బయలుదేరిపోతాను అంటాడు. అంటే తల్లులు ఏడుస్తారు. కౌసల్యేమో తప్పదు నాయన, వీళ్ళ ధర్మ పరిరక్షణే నీకు ముఖ్యమైనటువంటి రాజు ధర్మం ఏమిటి అంటే ధర్మాన్ని పరిరక్షించటమే.
అవును.
నువ్వు తండ్రి వాక్య పితృవాక్య పరిపాలన కోసం, తండ్రి వాక్యాన్ని నిలబెట్టడం కోసం నువ్వు వెళ్తున్నావు కాబట్టి నీకు జయం కలుగుగాక, పర్వాలేదు వెళ్ళిరా అని చెప్తుంది తల్లి కౌసల్య.
పరిపాలన. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ముందు సీతాదేవి వస్తుంది. సీతాదేవి వచ్చి రాముణ్ణి అడుగుతుంది, నేను కూడా మీతో వస్తాను ఆర్యపుత్ర అని అడుగుతుంది.
హ్మ్.
నేను మీతోనే వస్తాను అంటే, నీవెక్కడికి వస్తావు, సుమసుకుమారివి, చిన్న చిన్నదానివి, బాలవు, నీవెక్కడికి వస్తావు? నేను వెళ్ళేదేమీ మామూలుగా సైట్ సీయింగ్ కాదు, నేను అడవులలో పద్నాలుగేళ్ళు నివసించడానికి వెళుతున్నాను, నువ్వెక్కడికి వస్తావు అడవిలోకి అని అంటాడు.
హ్మ్. హ్మ్.
ఏ నేను ఎందుకు రాలేను, నేను ఖచ్చితంగా రాగలను, వస్తాను అంటుంది.
హ్మ్.
లేదు సుకుమారి, నీవు రాలేవు, నువ్వు రాజమందిరాలలో భవనాలలో చక్కని మెత్తల మీద, ముత్యాలు కుట్టినటువంటి పరుపుల మీద, మేలి ముసుగులలోనూ ఎండకన్నెరవకుండా పెరిగిన దానివి నువ్వు, జనక మహారాజు పుత్రికవు, నువ్వురా నాతో అడవికి ఎలా వస్తావు అని అడుగుతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆమె చాలా మొహం ఎర్రబడిపోయిందట సీతాదేవిది కోపంతో.
హ్మ్.
ఎవరు చెప్పారు?
హ్మ్.
నేను వస్తాను నీతో పాటు, నేను కూడా, నువ్వెక్కడుంటే అదే నాకు అయోధ్య, నువ్వెక్కడుంటే అదే నాకు రాజ్యం, నువ్వెక్కడుంటే అదే నాకు సర్వస్వం, నీతోటే నేను వస్తాను, నేనెందుకు రాలేను, ఎవరు చెప్పారు నీకు అని అంటే, లేదు లేదు నేను ఒప్పుకోను, ఇంకా ఇంకా లేదు నువ్వు రావడానికి వీల్లేదు, నేను వచ్చే వరకు నువ్వు ఇక్కడ ఉండు అంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆగాగు, నువ్వు అలా చేయకు అంటే ఆజ్ఞాపించకు, నువ్వు ఆజ్ఞాపిస్తే నేను విని తీరాలి కనుక నువ్వు ఆజ్ఞాపించకు, నేను చెప్పేది ముందు విను, విన్న తర్వాత చెప్పురామా అంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఏమిటి నువ్వు వచ్చి ఏం చేస్తావు అని అడుగుతాడు శ్రీరామచంద్రుడు.
హ్మ్.
అడిగితే ఆవిడ చెప్తుంది, నువ్వు వెళ్ళే దారిలో నీకంటే ముందు నేను నడిచి దర్భముళ్ళన్నీ తొక్కి నీకు దారిని మెత్తగా చేస్తానంటుంది.
ఓకే.
అంటే అక్కడున్న వాళ్ళందరూ ఎలా రియాక్ట్ అయ్యి ఉంటారో మనం ఊహించుకోవచ్చు. లేదు అయినా కానీ నువ్వు అంత కష్టపడ్డా నేను అంగీకరించను, నేను నిన్ను తీసుకువెళ్ళను అంటాడు. అంటే ఆవిడ రోషంతో ఒకటే చెప్తుందనమాట, మా తండ్రి జనక మహారాజు ఒక వీరుడికి తన కుమార్తెని ఇచ్చానని అనుకుని ఒక భీరుకి ఇచ్చి నన్ను ఇచ్చి పెళ్లి చేశాడు. భీరు అంటే పిరికివాడు, ఇచ్చి పెళ్లి చేశాడు, అనవసరంగా పెళ్లి చేశాడు, అలాగ బాధపడే రోజులు తీసుకురాకురామా అని చెప్తుంది ఆవిడ. ఎంత చాలా పెద్ద మాట కదా. అప్పుడు సరే అయితే నీ అంతటా నువ్వంత కష్టపడతానంటే రా, లేదా ముగ్గురు అత్తలు ఉన్నారు, హాయిగా అయోధ్యలో ఉండు, నేను వనవాసం ముగించుకుని వస్తానంటే నువ్వు ఉన్న చోట నాకు అయోధ్య, నాకు అన్నీ నువ్వే కాబట్టి నీతో వస్తానంటుంది. ఇది మొట్టమొదటి ఎదిరించటం. రెండవది మళ్ళీ ఎక్కడ ఎదిరిస్తుంది, ఈ రావణాసురుడు ఆమెని ఎత్తుకుపోవడానికి వచ్చి ముందు బంగారు లేడిగా కనిపించి వెళ్ళిపోయిన తర్వాత, రాముడు వెతుకుతూ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ హా సీత హా లక్ష్మణ అని చెప్పి రాముడి గొంతుతో అరిచి మాయమైపోతాడు. అక్కడ వధించబడతాడు, మాయమావుడు వధించబడతాడు. వధించబడితే ఇక్కడ ఈవిడ ఆ మాట విని చాలా టెన్స్ ఫీల్ అవుతుంది, టెన్షన్ అవుతుంది. టెన్షన్ అయ్యి ఆ మరిది గారు లక్ష్మణుడిని వెళ్ళమంటుంది. వెళ్ళు, మీ అన్న గొంతు వినిపిస్తూ ఉంది, వెళ్ళు నాయనా అంటుంది. లేదు తల్లి, అది మాయ, రాక్షస మాయ, నేను వెళ్ళను అంటాడు. అంటే లేదు లేదు వెళ్ళు అని చెప్తుంది. లేదు నేను వెళ్ళను అంటాడు. అంటే నువ్వు అన్న మీద ఏదో దు దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నావు, అందుకే నువ్వు కుదరట్లేదు, వెళ్ళడం లేదు అంటుంది. నువ్వు నన్ను ఇంతకంటే వధించినా నేను సంతోషిస్తానమ్మా, నాకు అటువంటి ఉద్దేశం లేదు తల్లి, నీ రక్షణ నాకు అప్పచెప్పాడు, మా అన్నకి ఏమీ కాదు వచ్చేస్తాడు అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఆవిడ అంగీకరించదు. అంగీకరించకుండా వెళ్ళమని బలవంతం చేస్తుంది. బలవంతం చేస్తే విధి లేక మూడు గీతలు గీసి లక్ష్మణరేఖ వెళ్తాడు. ఆ తర్వాత రావణాసురుడు వచ్చి ఈమెను మాయం చేసి పట్టుకోవడం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత అక్కడికి హనుమంతుడు వచ్చినప్పుడు హనుమంతుడు చూసి ఆమెని గుర్తించి, సీతమ్మని గుర్తించి వలవలా ఏడుస్తూ, తల్లి నీకేమిటి బాధ, అసలు నీ బాధ ఏమిటి, నీ పరిస్థితి ఏమిటి, నీ పద్ధతి ఏమిటి, నువ్వు ఎందుకు ఇలా ఉండాలి ఇక్కడ, ఒక్కసారి నా వీపు మీద కూర్చోమ్మా, నిన్ను ప్రభువు దగ్గరికి తీసుకెళ్ళిపోతానంటాడు. అంటే ఆవిడ విచిత్రంగా చూస్తుంది. ఎంత మాట అన్నావు హనుమా, నేను నిన్ను తాకాలా, నిన్ను ముట్టుకోవాలా, నిన్ను నేను ముట్టుకొని రావాలా, నీకు తెలియక మాట్లాడుతున్నావు, రాముడు తన భార్యను ఒక కోతిని పంపించి తెప్పించాడు అనుకోవాలా? రాముడే వచ్చి ఇక్కడ యుద్ధం చేసి శత్రువుని పరిమార్చి నన్ను తీసుకువెళ్ళాలి, అప్పుడు కానీ నేను రానంటుంది.
అవును.
అయిపోయింది అదొకసారి. మళ్ళా ఇంకోసారి ఆమెని అగ్నిపునీతగా వస్తుంది. అది అయిపోయిన తర్వాత లవకుశుల ఇష్యూలో ఆవిడ మీద పడ్డ నింద, ఆ నిందకి ఆమెను మళ్ళీ విడిచిపెట్టేయాలనుకుంటాడు రాముడు. విడిచిపెట్టేయాలనుకుంటే లక్ష్మణుడు తీసుకెళ్ళి విడిచిపెడతాడు. విడిచిపెట్టినప్పుడు ఆవిడ ఒకే మాట అంటుంది, ఓహో ఇదా విషయం, విషయం చెప్పాక చెప్తుంది అనమాట, ఇదా విషయం, నాకు ఒక్క మాట చెప్పుంటే నేనే ఆనందంగా వచ్చేసిందినే, ఈ మాత్రానికి రాముడు ఎందుకు అనవసరంగా నిందపడ్డాడు అంటుంది. అది అయిపోయిన తర్వాత వెళ్ళి వాల్మీకి ఆశ్రమంలో చేరిపోవడము, అక్కడ డెలివరీ కావడము, ఇద్దరు పిల్లలు పుట్టడము, ఇవన్నీ జరిగిన తర్వాత అప్పటి నుంచి, అంటే ఎప్పుడైతే రాముడు విడిచిపెట్టాడో అప్పటి నుంచి ఇంకా ఆవిడ రాముడి గురించి రాముడితో మాట్లాడదు ఆవిడ. లవకుశులు వచ్చిన తర్వాత లవకుశులు వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళని వెతుక్కుంటూ రాజసూయం గురించి గుర్రం వచ్చిన తర్వాత, అశ్వమేధయాగం గుర్రం వచ్చిన తర్వాత ఆ గుర్రం కోసం ఒక్కొక్కళ్ళు వచ్చి పడిపోతున్నప్పుడు ఆఖరిన రాముడు వచ్చినప్పుడు రాముడు, హే సీత నువ్వా, చూడగానే ఒక పరవశం కలుగుతుంది రాముడికి, ఏడుస్తాడు. ఏడిస్తే ఈవిడని తిరిగి తీసుకుని రమ్మంటాడు అనమాట. పద మన అయోధ్యకు వెళ్ళిపోదాం అంటే నేను రానంటుంది. రానని కూడా చెప్పదు. చెప్పకుండా ఆ పక్కనున్న పిల్లలకు చెప్తుంది, వెళ్ళండి నాయనలారా, అఖండ భారతం మీ గురించి ఎదురు చూస్తుంది, వెళ్ళి మీ తండ్రి గారికి మచ్చ తేకుండా పరిపాలించండి అని చెప్పేసి అక్కడ తల్లి, ఆమె తల్లి భూదేవి కాబట్టి భూదేవిని ప్రార్థించి మళ్ళీ తల్లి ఒడిలోకి వెళ్ళిపోతుంది.
పరిపాలించండి. భూదేవి ఒడిలోకి వెళ్ళిపోతుంది.
ఒక్క మాట కూడా రాముడితో మాట్లాడదు. అలాగని భక్తి లేదని కాదు, పతిభక్తి లేదని కాదు, ఆవిడే సింబల్.
అవును.
అలాంటిది అంత ఆత్మాభిమానం గల స్త్రీ, ఇతిహాస స్త్రీ మన సీతాదేవి.
అవును.
తనని అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితుల్ని రాముడు ఎప్పుడైతే తనకు చెప్పకుండా గర్భవతిగా ఉన్నప్పుడు తనని పక్కన పెట్టాడన్న కోపానికి, కోపం కూడా కాదు అది, అది రామతత్వం, కోపానికి ఆవిడ అర్థం చేసుకుని తిరిగి ఆమె మాట్లాడలేదు, మరి జీవితంలో మాట్లాడలేదు. అంత పట్టుదల కలిగినటువంటి కులీన జాతిరత్నం ఆమె.
స్త్రీ. అవును.
అటువంటి వనితారత్నం మన భరతభూమిలో పుట్టినందుకు, స్త్రీగా పుట్టి మనందరికీ కూడా ఒక రోల్ మోడల్గా ఆమె మనకు ఆధారం, ఆదర్శం సీత.
అవును. ఆదర్శం.
అలాగ ఆదర్శంగా ఉన్నందుకు గర్విస్తూ మనందరికీ కూడా ఈ సీత కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటి అని అంటే, ప్రాచీన భారత కాలంలో ఆ యుగంలో అప్పుడే స్త్రీకి అంత ఫెమినిస్ట్ భావాలు ఉన్నాయి. అంత ఫెమినిస్ట్ భావాలు ఉన్నటువంటి ఆ వనితా రత్నానికి మనం మరిన్ని మరిన్ని నమస్సుమాంజలు అర్పిస్తూ జై హింద్.
చాలా బాగుందమ్మా. అంటే అప్పట్లో ఉన్న ఇప్పుడు అప్పుడు మీరు చెప్పిన ఇన్సిడెంట్స్ని ఇవన్నీ పోల్చుకొని చూస్తే అసలు ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఆడవాళ్ళని ఆడవాళ్లే కించపరిచే పరిస్థితుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం.
అంతే,
<laughs> సో ఇది ప్రతి ఆడవాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్స్పైర్ అవ్వాలి, గమనించాలి.
ఇన్స్పైర్ అవ్వాల్సిన విషయం.
మనం ఏం చేస్తున్నాము, సాటి ఆడదానికి మనము ఎంత ప్రోత్సాహాన్ని ఇస్తున్నాము, అసలు ప్రోత్సాహాన్ని ఇస్తున్నామా లేదంటే ఇంకా కిందకి తొక్కేస్తున్నామా
అంటే ఇనప ముక్కులు పెట్టుకుని పొడుస్తున్నాం.
<laughs> అనేది చాలా కళ్ళకు కట్టినట్టుగా మాకు చూపించారు. Thank you so much. ఇదండి ఇవాల్టి మన ఫెమినిస్ట్ సీతాదేవిని గురించిన వీడియో. ఇక ఈ వీడియోలో చెప్పబడిన అంశాలు కూడా ప్రాచీన భారతంలో ఉన్న స్త్రీకి విలువ గౌరవం ఎలా ఉండేదో మనం కూడా ఒకసారి నేర్చుకుందాం. స్త్రీ అయినా మనమే నేర్చుకుందాం, ఎందుకంటే మనల్ని మనమే గౌరవించుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతో ఉంది. అలాగే ధర్మంలో చెప్పబడిన, హిందూ ధర్మంలో చెప్పబడిన విషయాలన్నింటినీ మనం గ్రహించి ముందుకు తీసుకెళ్ళవలసిందిగా గుర్తు చేస్తూ ధర్మో రక్షతి రక్షితః.